Hi friends, good morning, happy Sunday. తొలిఏకాదశి శుభాకాంక్షలు అందరికీ. నేను అటుకులు పాయసం చేస్తున్నాను ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నేనైతే ఇప్పుడు దేవుడికి నైవేద్యం అటుకులు పాయసం చేస్తున్నాను. ఫస్ట్ అయితే జీడిపప్పు కిస్మిస్ వేయించాను. అటుకులు అయితే నేతిలో వేయించుతున్నాను. అటుకులు అయితే వేగినాయి, పాలు మరుగుతున్నాయి, పాలల్లో వేసుకున్నాం అటుకులు. నేతిలో వేయించిన అటుకులు వేసాను పాలల్లో. ఫస్ట్ అటుకులను అయితే నేతిలో వేయించుకోవాలి. నేనైతే నేతిలో వేయించుకున్నాను అటుకుల్ని. ఫస్ట్ మరిగే పాలల్లో వేసాను వీటిని అటుకుల్ని. ఓకే ఫ్రెండ్స్, అటుకుల పాయసం అయితే రెడీ అవుతుంది. బెల్లం యాలకుల పొడి వేసుకున్నాం. బెల్లం యాలకుల పొడి, అటుకులతో పాయసం ఫ్రెండ్స్, బాగుంటుంది అటుకుల పాయసం. ఫస్ట్ అయితే అటుకులు వేయించుకోవాలి, నేతిలో వేపుకోండి. డైరెక్ట్గా పచ్చి అటుకులు పాలల్లో వేయకుండా నేతిలో అటుకులు వేయించుకోవాలి, అప్పుడు టేస్ట్ వచ్చిద్ది, బాగుండిద్ది. అటుకుల పాయసం అయితే రెడీ అవుతుంది ఫ్రెండ్స్. మీ అందరు పూజ కంప్లీట్ అయిపోయిందా? నేనైతే పులిహోర కూడా చేశాను నైవేద్యం. పులిహోర కూడా చేశాను ఫ్రెండ్స్. ఇదిగో పులిహోర. ఎప్పుడు బియ్యంతో కాకుండా పాయసం ఇలా అటుకులతో కూడా చేసుకోవచ్చు. అటుకుల పాయసం బాగుండిద్ది. మీరు కూడా ఒకసారి అటుకుల పాయసం ట్రై చేయండి ఫ్రెండ్స్. అయిపోయింది. బెల్లం అయితే కొంచెం కరగాలి. ఇదేమో లెమన్ రైస్, లెమన్తో చేశాను రైసు.
అటుకులతో ఓట్స్తో కూడా పాయసం చేసుకోవచ్చు. ఓట్స్తో కూడా బాగుంది పాయసం. అటుకులు ఓట్స్ రెండు కూడా కలిపి చేయొచ్చు. కాకపోతే దేవుడికి నైవేద్యం కదా అని చెప్పి ఓట్స్ కలపలేదు, అటుకులే, ఓన్లీ అటుకులతో చేస్తున్నాను. అయిపోయింది. స్వీట్లో ఎప్పుడైనా కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి కదా, సాల్ట్ వేసుకుంటేనే ఎప్పుడు స్వీట్ దనం వస్తుంది. కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఎప్పుడైనా స్వీట్లో సాల్ట్ వేయాల్సిందే, అప్పుడే స్వీట్ ఎలా ఉంటుందో ఏంటో తెలిసిద్ది మనకి. సాల్ట్ పడితేనే స్వీట్ తెలిసిద్ది. జీడిపప్పు కిస్మిస్ వేసుకున్నాం, నేతిలో వేయించాను అవి కూడా. అయిపోయింది ఫ్రెండ్స్. నా అటుకుల పాయసం ఎలా ఉందో మీరు నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్ చేసుకోండి. అటుకుల పాయసం ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఓకేనా ఫ్రెండ్స్, అందరికీ బాయ్ బాయ్ ఫ్రెండ్స్, బాయ్.